బాబా శ్రీ సాయి బాబా షిరిడి సాయి బాబా. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, ఇచ్చినావీ జన్మకు. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు. చావు పుట్టుకలు వట్టివనుచు కొట్టివేయగ హేతువాదము, చావు పుట్టుకలు వట్టివనుచు కొట్టివేయగ హేతువాదము, పుణ్యపాపము భ్రాంతి అనుచు పరిహసించగ నాస్తికంబు, పుణ్యపాపము భ్రాంతి అనుచు పరిహసించగ నాస్తికంబు, దేవుడేడని వాదము విజ్ఞానులందున పెరుగగా, దేవుడేడని వాదము విజ్ఞానులందున పెరుగగా, విశ్వరూపము చూపినావుగ హేతువాదులు బిస్తుపోవగా, విశ్వరూపము చూపినావుగ హేతువాదులు బిస్తుపోవగా. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యము, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, ఇచ్చినావీ జన్మకు. పాపకర్మల పునర్జన్మలు కర్మ ఫలము తప్పదనుచు, పాపకర్మల పునర్జన్మలు కర్మఫలము తప్పదనుచు, భక్తి తొలుచును భక్తి తొలుచును కర్మ అనుచును ముక్తినిచ్చును భక్తి అనుచు, భక్తి తొలుచును కర్మ అనుచు ముక్తినిచ్చును భక్తి అనుచు, నిన్ను నమ్మిన వారలందరి కష్ట సుఖములు నీవే అనుచు, నిన్ను నమ్మిన వారలందరి కష్ట సుఖములు నీవే అనుచు, మాదు జన్మలు మాదు జన్మలు తరిపచేయగ అవతరించిన సాయిబాబా, మాదు జన్మలు తరిపచేయగ అవతరించిన సాయిబాబా, అవతరించిన సాయిబాబా. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో.
ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, ఇచ్చినావీ జన్మకు. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావీ జన్మకు, ఇచ్చినావీ జన్మకు. చావు పుట్టుకలు వట్టివనుచు కొట్టివేయగ హేతువాదము, చావు పుట్టుకలు వట్టివనుచు కొట్టివేయగ హేతువాదము. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, నిన్ను కొలుచు భాగ్యమే ఇచ్చినావు జన్మకు, నిన్ను కొలుచు భాగ్యము ఇచ్చినావి జన్మకు, ఇచ్చినావి జన్మకు. ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో, ఎన్ని జన్మల పుణ్యమో ఎన్ని పూజల ఫలితమో.